ఏం పేరన్నా మీ పేరు? ఎక్కడి నుంచి వచ్చారు?
నర్సింహులపేట, డోర్నకల్ నియోజకవర్గం.
నర్సింహులపేట. మొత్తానికి ఈరోజు అంటే ఎవరు చనిపోయింది?
యాక్చువల్లీ మా బామ్మర్ది చనిపోయారు. సో విషయం ఏంటంటే ఆయన ట్రైన్ యాక్సిడెంట్లో చనిపోయారు.
ఓకే.
సో టీఆర్ఎస్ పార్టీ తరఫున ఉండే, సో సభ్యత్వం కూడా ఉండే అన్నట్టు.
అచ్చా, సభ్యత్వం ప్రమాదవశాత్తు చనిపోయింది.
సో దాని తర్వాత ప్రమాదం మా దగ్గర అంతకుముందు ఎమ్మెల్యే రెడ్డి నాయక్ ఉండే, రెడ్డి నాయక్ ఉండే.
ఉండే మీకు రెడ్డి నాయక్ ఉండే.
సో
ఇప్పుడు 2 లక్షల రూపాయలు తీసుకున్నారు కదా, అంటే ఇన్సూరెన్స్ కింద ఎట్లా మీకు ఉపయోగపడతాయి? జర ఫ్యామిలీ ఎట్లా ఉంటుంది?
అంటే ఇప్పుడు ఈ 2 లక్షలు ఏంటంటే ఇప్పుడు వాళ్ళ మదర్ ఉన్నారు. సో అట్లీస్ట్ ఇప్పుడు ఆయన ఉన్నప్పుడు కూడా ఇప్పుడు వాళ్ళు చేసి కానీ కష్టం చేసి అని చేసి పెట్టారు. సో ఒక కూతురు ఉంది. సో ఇక మంచి చెడు అన్నీ చూసుకోవాలి కదా. సో ఎంతో కొంత వాళ్ళకి బెనిఫిట్ అవుతుంది.
అవును అవును. ఈ టైంలో పార్టీ ఆదుకోవడం 2 లక్షల రూపాయలు ఇచ్చి ఆదుకోవడం మంచిగా అనిపించింది.
చాలా మంచిది కదా. ఇప్పుడు 2 లక్షలు అంటే మనం ఎన్ని రోజులు కష్టపడితే వస్తుంది.
అవును అవును,
సరే ఎంతో అంత కొంత ఫ్యామిలీకి హెల్ప్ఫుల్ అవుతుంది అది.
అంతే 100%.
ఇప్పుడు సరే వాళ్ళకి ఒక పాప ఉంది.
పిల్లలు రాయన ఏమన్నా?
సో అట్లీస్ట్ వాళ్ళకైనా యూజ్ అయిపోతుంది. సో మదర్కైనా సపోర్ట్గా ఉండిపోతుంది. అదే కొడుకు ఉంటే ఆయన పెడతాడు కాబట్టి అది భరోసా ఉండేది.
అవునవును.
సో ఆ భరోసా ఇప్పుడు అట్లీస్ట్ ఈ కొంతవరకైనా బెనిఫిట్ అవుతుంది కదా అని ఆలోచన.
ఆలోచన వచ్చాయి. ఓకే. అంటే ఎప్పుడు ఎన్ని సంవత్సరాల నుండి అయినా?
27 years.
27. Train యాక్సిడెంట్లో చనిపోయిందా?
27.
క్రియాశీలకంగా ఉండేనా భారత్ బీఆర్ఎస్ పార్టీలో? ఓకే. ఎన్ని రోజులు అయింది చనిపోయి?
3 months మేలో, మార్చ్ మేలో అయింది. జూన్, జూలై, ఆగస్ట్ 3 months అయింది.
ఎట్లా అయింది? ఎప్పుడు చెప్పారు పార్టీ ఆఫీస్ నుంచి ఇట్లా మీకు ఇన్సూరెన్స్ వచ్చిందని చెప్పేసి?
లేదు, యాక్చువల్లీ మేము రెడ్డి నాయక్ వాళ్ళని కలిసాము, కవిత మేడంని కలిసాము. కవిత మేడం కలిస్తే కవిత మేడం ఫోన్ చేసి చెప్పారు, ఇక్కడ సభ్యత్వం ఉంది అంటే మీరు వెళ్ళండి చూసుకుంటారని కవిత మేడం చెప్పారు. ఎంపీ కవిత మేడం చెప్పారు.
ఓకే.
చెప్తే సరే అని చెప్పి ఇక్కడ వచ్చాము. వాళ్ళు పిలిచారు, దానికి కావాల్సిన డాక్యుమెంట్స్ సబ్మిట్ చేశాము. 2 days back phone చేశారు, సో ఇట్లా ఆఫీస్కి రండి అని చెప్తే వచ్చాము.
తీసుకోమని వచ్చి తీసుకున్నారు. ఓకే. ఎంతో అంత అయితే భరోసా అయితే కలిగినట్టేగా.
చాలా బెస్ట్ అండి. ఎందుకంటే ఇప్పుడు బాబు మీద డిపెండ్ అయ్యేటోళ్ళం. ఇప్పుడు బాబు లేడు, అట్లీస్ట్ మదర్కి కొంచెం హెల్ప్ఫుల్ అవుద్ది కదా.
అంతే,
ఇప్పుడు చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వచ్చినా హాస్పిటల్కో ఫుడ్కో దేనికో దానికో యూజ్ అయ్యిద్ది కదా ఎంతో అంత.
యూజ్ అవుతుంది. Okay, thank you, thank you very much. నీ పేరు ఏం పేరు అక్క? ఏ ఊరు నుంచి వచ్చినావు?
హుజూర్ నగర్ సార్.
హుజూర్ నగర్ నుంచి వచ్చినా అమ్మా. ఎవరు చనిపోయింది?
మా భర్త సార్.
నీ భర్తేనా? ఎట్లా?
Road accident.
Road accident చనిపోయిందా? ఎన్ని రోజులు అయిందమ్మా చనిపోయి?
మూడో నెల.
3వ నెల అయిందా? ఇప్పుడు పార్టీ నుంచి ఒక 2 లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ వస్తుంది కదా, ఉపయోగపడుతుందా నీకు ఇంత అంతా?
మా పాప ప్రెగ్నెన్సీ.
మీ పాప ప్రెగ్నెన్సీయా? ఎట్లా అమ్మా రోడ్ యాక్సిడెంట్ ఎట్లా చనిపోయింది మరి?
మా అబ్బాయి నైట్ హుజూర్ నగర్ నుండి బైక్ వేసుకొని వస్తుంటే బైక్ నుంచి బర్రె వచ్చి కింద పడ్డాడు.
అబ్బా, అంతే. అంటే హాస్పిటల్ ఉండి చనిపోయిందా లేకపోతే డైరెక్ట్ ఆన్ the స్పాటేనా?
direct స్పాట్లోనే.
ఎప్పుడు చెప్పారు మరి ఇట్లా చెక్ ఇన్సూరెన్స్ చెక్ వచ్చిందని చెప్పేసి మీకు?
మేము మా బావ సర్పంచ్, మా బావగారు, మా ఆయన సర్పంచ్ ప్రెసిడెంట్.
మీ బావగారు చెప్పారు. బీఆర్ఎస్ పార్టీలో ఉండేనా? క్రియాశీలకంగా ఉండేనా ముందు నుంచి కూడా?
ఈయన కూడా మేము కూడా మొత్తం బీఆర్ఎస్ మా ఊరు మొత్తం మేమే మెయింటైన్ చేసుకుంటాం.
మీరే చేసుకునేటోళ్ళ?
ఇది కట్టించింది మేమే సార్. మా ఊళ్ళో అందరితో మేమే కట్టించినాం. ఇవి ఉన్నాయని అడిగి ఇక్కడికి వచ్చాం.
ఆహా, వచ్చింది. ఓకే, ఇంత అంతా ఉపయోగపడటానికైతే ఓకేగా.
ఓకే.
ఓకే, రైట్ అమ్మా, మంచిది, thank you.